హాయ్ అండి మా సబ్స్క్రైబర్స్ అండ్ వీవర్స్, ఇగోండండి నేను మగ్గం బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను మీకు. హాఫ్ మూన్ బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా నచ్చేసింది, చాలా బాగుంది. సార్ క్లియర్గా చూడండి. ఇదైతే నెక్ వెనకాల నెక్ పార్ట్ అండి. కుందన్స్ వచ్చి కుందన్ చుట్టూ పూసలు వచ్చాయి. మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. అంటే మనం పెట్టే కాస్ట్కి చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. జ కుందన్స్ కుందన్ చుట్టూ పూసలు వచ్చాయి. ఒకసారి క్లియర్గా చూడండి, ఇలా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. All over India free shipping చేస్తాను నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో హాఫ్ మూను. చేయికి నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను వీలైనంత తొందరగా స్టిచ్చింగ్ చేయించుకొని చూపిస్తానండి నా బ్లౌజులు. ఇదైతే నా రిసెప్షన్ శారీ బ్లౌజు మొత్తం ఖరాబ్ అయిందండి. దాని మీదకైతే నేను తీసుకున్నాను ఈ బ్లౌజ్. ఈ కలరు చాలా పా కొంచెం హోల్డ్ చీరలకైతే ఈ కలర్ బాగా సెట్ అవుతుంది చాలా వరకు అయితే. చూడండి, ఇది కూడా చేయికి నిండుగా ఉంటుంది, బాగుంటుందండి. నేనైతే రేట్ అయితే లాస్ట్లో చెప్తాను. బ్లౌజులు అయితే చూడండి అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా అంటే చాలా బాగుందండి. రీజనబుల్ కాస్ట్ అండి ఇది. ఒకవేళ మీకు కావాలంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కలరు ఇది మాత్రం హ్యాండ్ అండి, ఇందాక చూపించింది. ఇది మాత్రం నెక్. దీనికి నెక్ స్టోన్స్ వచ్చాయండి. దాని చుట్టూ జర్దోజీ వర్క్ వచ్చింది. దీనికి పూసలు రాలేదు, జర్దోజీ వర్క్ వచ్చిందండి. గోల్డ్ థ్రెడ్తోని వర్క్ వచ్చింది. ఇక్కడ ఉన్నదే చుట్టూ అదే వర్క్ వచ్చిందండి. ఒకసారి క్లియర్గా చూడండి. చూసారు కదా, ఇలా వచ్చింది దీనికైతే. ఇదైతే ముందు నెక్ పార్ట్ అండి. ఇవైతే హ్యాండ్స్. ఇది ఇంకో కలర్ అండి, పెసర కలరు, లైట్ గ్రీన్ కలర్. ఇది కూడా కొంచెం హోల్ చీరలకైతే బాగా మ్యాచ్ అవుతుంది. మీ చీరలకు ఏదైనా మ్యాచ్ అవుతుందంటే నాకు పంపించండి.
ఇదైతే హ్యాండ్ అండి, ఇదైతే నెక్. దీనికి కూడా కుందన్స్ వచ్చాయి చుట్టూ, కుందన్స్ చుట్టూ జర్దోజీ వర్క్ వచ్చింది. మనం ఎప్పుడైనా సరే శారీ హెవీగా ఉంటే బ్లౌజు నార్మల్గా తీసుకోవాలి, శారీ నార్మల్గా ఉంటే బ్లౌజ్ హెవీగా తీసుకోవాలి. నా బ్లౌజులు మా అన్నీ చాలా సింపుల్గానే ఉన్నాయి. నా శారీస్ చాలా
చూపించిన బ్లౌజ్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవైతే ఫోర్ ఫిఫ్టీ పడతాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి.
ఇగో నా శారీ, నా శారీకి తగ్గట్టు ఈ బ్లౌజ్ తీసాను నేను. మీకు చాలా లైట్గా కనిపిస్తుంది కానీ కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. ఇగో ఇది కూడా నేను నా రిసెప్షన్ శారీ తీసుకున్నాను. ఇది మాత్రం లైట్గా మ్యాచ్ అయినా కూడా నాకు నచ్చి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది, చేయికి నిండుగా ఉంది. ప్రస్తుతానికైతే ఈ మూడు బ్లౌజ్ నేను తీసుకున్నాను. కావాలంటే కామెంట్ చేయండి. Hema Himansh vlogs twenty nine ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.